సాధారణ ఎన్నికలలో ఘోర పరాజయం తర్వాత వైసీపీ అధ్యక్షుడు జగన్ ఇల్లు చక్కదిద్దుకునే పనిలో పడ్డారా? పార్టీ సంస్థాగత నిర్మాణంపై దృష్టిని సారించారని తెలుస్తోంది. వరుసగా జిల్లా పార్టీ అధ్యక్షులను మార్చేస్తున్నారు జగన్. ఆ క్రమంలో నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేరును ఖరారు చేసేశారు కూడా. ఇప్పటిదాకా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా షిఫ్ట్ చేశారు జగన్. దీంతో వైసీపీలో నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి ఇప్పుడు ఏంటి అన్నది అర్థం కాకుండా తయారైందట.
రాష్ట్రంలో వైసీపీ ఘోర ఓటమి చవిచూశాక లోపాలున్నా సరిదిద్దుకునే పనిలో పడింది. రానున్న కాలంలో పార్టీ నాయకులు, కార్యకర్తలను కాపాడుకోవడంతో దూకుడుగా ముందుకు వెళ్లే నేతల కోసం జల్లెడ పడుతోంది. ఇప్పటి వరకు నేతల పనితీరును పరిగణలోకి తీసుకుంటూ పార్టీ పట్ల వారి కమిట్మెంట్ లెక్కలు వేసుకుంటూ వివిధ జిల్లాలకు ప్రెసిడెంట్లను నియమిస్తోంది. ఆ క్రమంలో ఇటీవలే ఉమ్మడి చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కట్టబెట్టింది. తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వంతు వచ్చింది. ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కొనసాగారు. చిత్తూరు జిల్లాకు చెందిన ఆయన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీగా గెలిచారు. పొలిటికల్గా పెద్దగా ఫోకస్ అవ్వని చంద్రశేఖర్ రెడ్డికి ఎన్నికల ముందు అప్పటి వరకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరడంతో జగన్ పార్టీ పదవి కట్టబెట్టారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చంద్రశేఖర్ పార్టీ సామర్థ్యానికి సరిపోరని భావించిన జగన్ ఆయన్ను నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా నియమించి సర్వేపల్లి మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అధ్యక్షుడిగా నియమించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అధికార పార్టీపైన, మరీ ముఖ్యంగా టీడీపీ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపైన ఒంటికాలితో లేస్తూ దూకుడు ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలో కూటమి సర్కారుకు వ్యతిరేకంగా ఆ మాత్రం వాయిస్ వినిపిస్తున్న నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక్కరే. ప్రభుత్వ వ్యతిరేక స్వరం వినిపించడంలో, విమర్శలు ఎక్కుపెట్టడంలో ఆయన దూకుడు కొనసాగుతోంది. ఆ స్థాయిలో దూకుడు ప్రదర్శించడంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విఫలమయ్యారు. అదీ కాక 2019 ఎన్నికల్లో అప్పటి జిల్లా వైసీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సారథ్యంలో జిల్లాలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. 10కి 10 అసెంబ్లీ స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. ఇక మొన్నటి ఎన్నికల్లో సీన్ రివర్స్ అయి ఆ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. ఆ క్రమంలో దూకుడుగా వ్యవహరించే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఖరారైంది. అయితే గతంలో కాకాని పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు సర్వేపల్లి నియోజకవర్గ పార్టీ వ్యవహారాలకే పరిమితమయ్యారన్న విమర్శలున్నాయి. అదే విషయాన్ని పార్టీ నేతలు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్టు సమాచారం.
రాష్ట్రంలో వైసీపీ ఘోర ఓటమి చవిచూశాక లోపాలున్నా సరిదిద్దుకునే పనిలో పడింది. రానున్న కాలంలో పార్టీ నాయకులు, కార్యకర్తలను కాపాడుకోవడంతో దూకుడుగా ముందుకు వెళ్లే నేతల కోసం జల్లెడ పడుతోంది. ఇప్పటి వరకు నేతల పనితీరును పరిగణలోకి తీసుకుంటూ పార్టీ పట్ల వారి కమిట్మెంట్ లెక్కలు వేసుకుంటూ వివిధ జిల్లాలకు ప్రెసిడెంట్లను నియమిస్తోంది. ఆ క్రమంలో ఇటీవలే ఉమ్మడి చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కట్టబెట్టింది. తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వంతు వచ్చింది. ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కొనసాగారు. చిత్తూరు జిల్లాకు చెందిన ఆయన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ నియోజకవర్గం నుండి ఎమ్మెల్సీగా గెలిచారు. పొలిటికల్గా పెద్దగా ఫోకస్ అవ్వని చంద్రశేఖర్ రెడ్డికి ఎన్నికల ముందు అప్పటి వరకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరడంతో జగన్ పార్టీ పదవి కట్టబెట్టారు. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో చంద్రశేఖర్ పార్టీ సామర్థ్యానికి సరిపోరని భావించిన జగన్ ఆయన్ను నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా నియమించి సర్వేపల్లి మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అధ్యక్షుడిగా నియమించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అధికార పార్టీపైన, మరీ ముఖ్యంగా టీడీపీ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపైన ఒంటికాలితో లేస్తూ దూకుడు ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలో కూటమి సర్కారుకు వ్యతిరేకంగా ఆ మాత్రం వాయిస్ వినిపిస్తున్న నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక్కరే. ప్రభుత్వ వ్యతిరేక స్వరం వినిపించడంలో, విమర్శలు ఎక్కుపెట్టడంలో ఆయన దూకుడు కొనసాగుతోంది. ఆ స్థాయిలో దూకుడు ప్రదర్శించడంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విఫలమయ్యారు. అదీ కాక 2019 ఎన్నికల్లో అప్పటి జిల్లా వైసీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సారథ్యంలో జిల్లాలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. 10కి 10 అసెంబ్లీ స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. ఇక మొన్నటి ఎన్నికల్లో సీన్ రివర్స్ అయి ఆ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. ఆ క్రమంలో దూకుడుగా వ్యవహరించే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఖరారైంది. అయితే గతంలో కాకాని పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు సర్వేపల్లి నియోజకవర్గ పార్టీ వ్యవహారాలకే పరిమితమయ్యారన్న విమర్శలున్నాయి. అదే విషయాన్ని పార్టీ నేతలు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్టు సమాచారం. అయినా జగన్ మరో ప్రత్యామ్నాయం లేక కాకాని వైపే మొగ్గు చూపారంటున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు ఖరారు చేసిన జగన్ ఎమ్మెల్సీగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి నెల్లూరు సిటీ బాధ్యతలు కట్టబెట్టారు. అసలు కాకాని పేరు ప్రకటించడానికి ముందు ఆయన స్థాయిలో వాయిస్ వినిపించే నేత కోసం వైసీపీ పెద్దలు జిల్లాలో జల్లెడ పట్టారట. కానీ ఆ స్థాయిలో స్పీడుగా ముందుకు సాగే నేత కనిపించక కాకాని గోవర్ధన్ రెడ్డినే ఖరారు చేశారంటున్నారు. మాజీ మంత్రి, నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే, ఫైర్ బ్రాండ్ నేత అనిల్ కుమార్ యాదవ్ సైలెంట్ అవ్వడం కూడా కాకానికి కలిసి వచ్చినట్టు కనిపిస్తోంది. వైసీపీ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు తన మన అనే తేడా లేకుండా అందరిపై అనిల్ దూకుడు ప్రదర్శించారు. ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. దాంతో జిల్లా వైసీపీ నేతలకు కూడా శత్రువే అయ్యారు. ఇక రెండో టర్మ్లో అనిల్కు మంత్రి పదవి పీకేసినా జగన్ కాకాణికి ఛాన్స్ ఇచ్చారు. కాకాణిపై అనిల్ అప్పట్లో బహిరంగంగానే ధ్వజమెత్తారు. ఆ దూకుడు కారణంగా అనిల్ తాను రెండుసార్లు గెలుపొందిన నెల్లూరు సిటీ నుంచి మూడోసారి పోటీ చేయలేకపోయారు. సర్వేల పేరు చెప్పి వైసీపీ అధ్యక్షుడు ఆయన్ని నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపించారు. అక్కడ అనిల్ దాదాపు 1.5 లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. అప్పటి నుంచి ఆయన జనంలో తిరగడమే మానేశారు. నెల్లూరు సిటీకి కూడా రహస్యంగానే వచ్చి వెళ్లిపోతున్నారట. పొరుగు రాష్ట్రాల్లో తన వ్యాపారాలు చూసుకుంటూ కాలం గడిపేస్తున్నారట. ఇప్పుడు కాకాని గోవర్ధన్ను జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించడంతో జిల్లా పార్టీలో అనిల్ యాదవ్కు స్థానం లేకుండా పోయిందంటున్నారు. ఆయన సొంత నియోజకవర్గం నెల్లూరు సిటీకి కూడా చంద్రశేఖర్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించడంతో నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీకి అనిల్కు నియోజకవర్గమే కరువైనట్లు కనిపిస్తోంది. ఓవరాల్గా చూస్తే నెల్లూరు జిల్లా వైసీపీ ముఖ చిత్రమే మారిపోవడం ఖాయమంటున్నారు. అయినా జగన్ మరో ప్రత్యామ్నాయం లేక కాకాని వైపే మొగ్గు చూపారంటున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు ఖరారు చేసిన జగన్ ఎమ్మెల్సీగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి నెల్లూరు సిటీ బాధ్యతలు కట్టబెట్టారు. అసలు కాకాని పేరు ప్రకటించడానికి ముందు ఆయన స్థాయిలో వాయిస్ వినిపించే నేత కోసం వైసీపీ పెద్దలు జిల్లాలో జల్లెడ పట్టారట. కానీ ఆ స్థాయిలో స్పీడుగా ముందుకు సాగే నేత కనిపించక కాకాని గోవర్ధన్ రెడ్డినే ఖరారు చేశారంటున్నారు. మాజీ మంత్రి, నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే, ఫైర్ బ్రాండ్ నేత అనిల్ కుమార్ యాదవ్ సైలెంట్ అవ్వడం కూడా కాకానికి కలిసి వచ్చినట్టు కనిపిస్తోంది. వైసీపీ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు తన మన అనే తేడా లేకుండా అందరిపై అనిల్ దూకుడు ప్రదర్శించారు. ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. దాంతో జిల్లా వైసీపీ నేతలకు కూడా శత్రువే అయ్యారు. ఇక రెండో టర్మ్లో అనిల్కు మంత్రి పదవి పీకేసినా జగన్ కాకానికి ఛాన్స్ ఇచ్చారు. కాకానిపై అనిల్ అప్పట్లో బహిరంగంగానే ధ్వజమెత్తారు. ఆ దూకుడు కారణంగా అనిల్ తాను రెండుసార్లు గెలుపొందిన నెల్లూరు సిటీ నుంచి మూడోసారి పోటీ చేయలేకపోయారు. సర్వేల పేరు చెప్పి వైసీపీ అధ్యక్షుడు ఆయన్ని నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపించారు. అక్కడ అనిల్ దాదాపు 1.5 లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో పరాజయం పాలయ్యారు. అప్పటి నుంచి ఆయన జనంలో తిరగడమే మానేశారు. నెల్లూరు సిటీకి కూడా రహస్యంగానే వచ్చి వెళ్లిపోతున్నారట. పొరుగు రాష్ట్రాల్లో తన వ్యాపారాలు చూసుకుంటూ కాలం గడిపేస్తున్నారట. ఇప్పుడు కాకాని గోవర్ధన్ను జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించడంతో జిల్లా పార్టీలో అనిల్ యాదవ్కు స్థానం లేకుండా పోయిందంటున్నారు. ఆయన సొంత నియోజకవర్గం నెల్లూరు సిటీకి కూడా చంద్రశేఖర్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించడంతో నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీకి అనిల్కు నియోజకవర్గమే కరువైనట్లు కనిపిస్తోంది. ఓవరాల్గా చూస్తే నెల్లూరు జిల్లా వైసీపీ ముఖ చిత్రమే మారిపోవడం ఖాయమంటున్నారు.